Hi friends, welcome to Jyothi Krishna Collections. ఇప్పుడు మనం చూడబోయే శారీ కంచి మార్ష్ మెల్లో శారీ అండి. శారీ అంతా కూడా పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది ఈ విధంగా. శారీ ఏమో క్రీమ్ కలర్ అండి, సెల్ఫ్ డిజైన్తో వస్తుంది శారీ. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉండవు. చాలా లైట్ వెయిట్ శారీ అండి ఇది. రెండు వైపులా జెరీ వీవింగ్ వస్తుంది శారీకి. కింద పెద్ద బార్డర్ ఈ విధంగా వస్తుంది, మీదనే చిన్న బార్డర్ ఈ విధంగా వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉందండి శారీ అంతా కూడా. చాలా లైట్ వెయిట్ శారీ ఇది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. దీంట్లో పళ్ళు ఇప్పుడు చూద్దాం. పళ్ళు ఈ విధంగా వస్తుంది. దీంట్లో బ్లౌజ్ ఇప్పుడు చూద్దాం. లోటస్ డిజైన్తో బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రీచ్ అవుతుంది. Sari cost just triple nine, all over India free shipping అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. Thank you for watching.